శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్రులందరికీ నమస్కారం. అర్చకోత్తమ శతకంలో నా 10 పద్యాలు. కర్మలు నిష్టగా సలిపి కాంక్షలు వీడుచు భక్తి భావనా శర్మదుడౌచు సర్వశుభ సాధన పూజలటంచు నెంచి సద్ధర్మ పదమ్ము వీడకిలా ధాత్రిని దైవమటంచు కీర్తితో మర్మములేని విప్రగణమాన్యుడవైతివి అచ్చకొత్తమా. స్వార్థములేని వృత్తి మరి చక్కని లోకహితాభిలాషతో అర్ధము కాసచేయగా మహర్ధము సంగుచు భక్తపాళి అన్వర్ధముగా చలంగ కడువాసిగా నర్చన చేసి తృప్తిమై సార్థక జీవనమ్మున భువి సన్నుతులందితి వచ్చకొత్తమా. చాలదు వేతనమ్ము మరి సంస్థల సంగడి ఖాద్యభోజ్యముల్ చాలవు ధూపదీప వర చాలన చేయగ సొమ్ము లేదు నీ మాలిమి భక్తి సేవనము మాధవ సేవయే దీనభావమున్ చాలగ పొందెదీవు గుణసత్తమా వందనమచ్చకోత్తమా. గతమున రాజసత్తములు కానుకలన్ మడిమాన్యమిచ్చుచున్ వెతలను బాపి విప్రులకు విత్తమునిచ్చి వసించు నీడలన్ సతమునొసంగి బ్రోచిరట. సత్యమే నాటి సుఖంబులేడవి సతమతమైన జీవనముల సాకునెవండిల అర్చకొత్తమా. దినదినముంజనావళి సుదీక్షణ బోనుచు చేరికొల్తురే మనమున కమ్ర భావనల మాన్య సుదక్షిణలీయ బూనురే సుదక్షిణలీయ బోనరే. తన మన భేదమున్ విడచి ధర్మ వివర్ధిత మూర్తివైన నీ మనుగడ జాలిగొల్పు నీ మనుగడ జాలుగొల్పు సుమా మానిత రూపుడ వచ్చకొత్తమా మానిత రూపుడ వచ్చకోత్తమా. అతులిత వైభవముల మహాకృతి ఖర్చులు చేయుచుండు నీ వెతలను గాంచరారెవరు నీ వెతలను గాంచరారెవరు విప్రుడ దేవళమందు నిత్యమున్ స్తుతులను నర్పుమయ్యా ఇక సోకులు తీర్చును దైవమొక్కడే సతతము బ్రోచు నీ భూమిని సాధు శరణ్యుడే అర్చకొత్తమా.
గుడినిక ధూపదీపముల కూరిమి పెట్టుచు తృప్తి నుందువే, జడతను వీడి సాంత్వనము చల్లగనుండ దైవసేవలో, సాంత్వనము చల్లగనుండగ దైవసేవలో వడిని తరింతువే సుహిత వైరములందని విప్రసత్తమా. తడయక మిమ్ము బ్రోచునిల తామర సాక్షుడే అర్చకోత్తమా. హైందవ ధర్మసారథి మహాశుభమూర్తివి సంస్కృతి ప్రభల్ విందుగ నిల్పు విప్రుడవు వేల శుభమ్ముల భూసురుండవై ముందు హితమ్ము చెప్పు జనమోహనమూర్తివి నీకు సాటిలన్ కందుమా భారతీయవరా గౌరవ కారణ అర్చకోత్తమా. తంత్రము చేయబోవు భువి దైవపు మంత్రమెగాని వాక్కులన్ యంత్రము వంటి జీవితము హాయి నొసంగదు కష్టహేతువై మంత్రితమౌను మాధవుని మానసమందు జపించినంతటన్ యాంత్రిక భావనా బలము యాతనయే కదా అర్చకోత్తమా. వందల వేల హైందవులు వాసిగ కోవెలలందు భక్తితో సుందర దైవమూర్తిగని శోభగ మ్రొక్కుచునుంద్రుగాని తామందరు శ్రోతృపేయముగా మంత్రము చెప్పినన్ దక్షిణీయరు ఏ మందును ఏ మందును కల్కి రావలనహ భవహారిగా అర్చకోత్తమా. స్వస్తి, ధన్యవాదాలు.